అలంకారాలు మన తెలుగు భాషకు అందాన్నిచ్చే ఆభరణాలు. వాటి గురించి తేలిగ్గా తెలుసుకుందాం. ఈరోజు మనం ఏం నేర్చుకోబోతున్నామో ఓసారి చూద్దాం. అన్నీ చాలా సింపుల్గా ఉంటాయి. అసలు మొదటి ప్రశ్న, అలంకారం అంటే ఏంటి? దాన్ని ఎందుకు వాడతాం? సింపుల్గా చెప్పాలంటే మనం ఎలాగైతే నగలు పెట్టుకుంటామో భాషకు కూడా అలంకారాలు అంతే. అయితే ఈ అలంకారాల్లో ముఖ్యంగా రెండు రకాలున్నాయి. ఒకటి శబ్దం, రెండోది అర్థం. ముందుగా శబ్దాన్ని బట్టి వచ్చే అలంకారాలు చూద్దాం. ఇవి వినడానికి చాలా బాగుంటాయి. అనుప్రాస అంటే ఒకటే హల్లు రిపీట్ అవ్వడం. వింటుంటే ఓ రిథమ్ వస్తుంది కదా. ఇది పద్యాల్లో కనిపిస్తుంది. లైన్లో రెండో అక్షరం గమనిస్తే చాలు, ప్రాస దొరికేస్తుంది. యతి అంటే పాదం మొదట్లో ఉన్న అక్షరమే కాస్త గ్యాప్ తర్వాత మళ్లీ పలకడం. యమకంలో ఒకే పదం వెంటవెంటనే వస్తుంది, కాని ప్రతిసారి అర్థం మాత్రం వేరు. ఈ నాలుగింటిలోనూ సౌండే ముఖ్యం. అక్షరాల అమరికతోనే అందమొస్తుంది. సరే, ఇప్పుడు అర్థం ద్వారా అందాన్నిచ్చే అలంకారాల గురించి తెలుసుకుందాం. ఉపమా అంటే పోలిక. వంటి, లాగా అనే పదాలు కనిపిస్తే అది ఉపమాలంకారం. ఇక్కడ చూడండి, వంటి, లాగా ఈ పదాలే ఉపమను గుర్తుపట్టేందుకు క్లూస్. ఇక రూపకం, ఇది పోల్చదు, రెండూ ఒకటే అని గట్టిగా చెప్పేస్తుంది. ఇక్కడ వంటి లాంటి పదాలు లేవు, అందుకే వాక్యం ఇంకా పవర్ఫుల్గా ఉంది. చూశారుగా తేడా? వంటి ఉంటే ఉపమ, లేకపోతే రూపకం. చాలా సింపుల్ కదా. అతిశయోక్తి అంటే గోరంతను కొండంత చేసి చెప్పడం. సింపుల్గా చెప్పాలంటే ఎగ్జాగరేషన్. ఇవి నిజం కాకపోవచ్చు, కాని భావాన్ని బలంగా చెప్పటానికి ఇలా వాడుతారు. శ్లేష అంటే ఒకే పదానికి రెండు మీనింగ్స్ ఉండటం. చాలా తెలివైన ప్రయోగమిది. ఇక్కడ మాధవుడు అనే పదానికి విష్ణువు అని ఒక అర్థం, లక్ష్మీభర్త అని ఇంకో అర్థం. సరే, ఇప్పుడుదాకా చూసినవన్నీ ఈ టేబుల్తో చకచక రివైజ్ చేసేద్దాం. ఈ అలంకారాలు నేర్చుకుంటే భాషతో ఆడుకోవచ్చు. మన మాటలకే కొత్త అందం వస్తుంది. ఇకపై కవిత్వం చదివేటప్పుడు అందులోని అందాన్ని మీరు కూడా గుర్తించగలరు. ప్రయత్నిస్తూ ఉండండి.